Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందరికంటే ముందుగా సాత్విక్ రియాక్ట్ అవుతూ, పెళ్ళి నెల రోజుల వరకు ఆగాల అంటే అంతకంటే ముందు ఎటువంటి మంచి ముహూర్తాలు లేవా పంతులు గారు అని అడుగుతాడు. సాత్విక్ రియాక్షన్కి అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. భాషిత అయితే అతడు అలా పంతులు గారిని అడగటంతో తల కొట్టేసినట్లు అనిపించి చిరుకోపంగా అతని వైపు చూస్తూ తలదించుకుంటుంది. అప్పుడే అక్కడికి వస్తూ ఉన్న భార్గవ్ ఆ మాటలు విని, ఏంటి బావా మా చెల్లిని అంత తొందరగా పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నావా ఏంటి అని అడుగుతాడు. అప్పుడే పెళ్లి చేసుకుంటే నీ ఫ్రీడమ్ గాలికి ఎగిరిపోతుంది. ఆ తర్వాత మా చెల్లి చెప్పిన మాట నువ్వు వినాల్సిందే బావా, తప్పదు. కాస్త ఆలోచించుకుని ఈ మాటలు అను అని సరదాగా అంటాడు. ఏం పర్వాలేదు, జీవితాంతం నీ చెల్లి కొంగు పట్టుకుని తిరగమన్నా తిరుగుతాను, నాకు అందులో ఎటువంటి అభ్యంతరం ఏమీ లేదు అని నవ్వుతూ భాషిత వైపు అంతే చూస్తూ ఉంటాడు సాత్విక్. ఆ మాటలు విన్న భార్గవి, ఏంటి భాషిత, అప్పుడే మా అన్నయ్యను నీ కొంగు కట్టేసుకున్నావా? నువ్వు ఏం చెప్పినా కూడా చేసేసట్లు ఉన్నాడే. పెళ్ళికి ముందే ఇలా ఉంటే ఇక పెళ్ళి తర్వాత నిన్ను రూమ్లో నుంచి బయటికి కూడా పంపించడేమో అని ఆట పట్టిస్తూ ఉంటుంది. భాషితకి అయితే చాలా కష్టంగా ఉంటుంది, మనసులో మాత్రం చాలా ఇష్టంగా ఉంటుంది. సాత్విక్ని కోపంగా చూస్తూ తన కళ్ళల్లో మాత్రం సిగ్గు క్లియర్గా అతడికి కనిపించే విధంగా ఉంటుంది. ఆకాష్ నవ్వుతూ, ఇంకేంటి అబ్బాయి అంత తొందరపడుతుంటే తొందరగా ఏమైనా ముహూర్తాలు ఉంటే చూడండి పంతులు గారు, పిల్లల ఇష్ట ప్రకారమే చేసేద్దాం అని అంటాడు. అమ్మో అంత తొందరగానా, భాషిత మన ఇంటి నుంచి వెళ్ళిపోతుందా అని కంగారు పడిపోతుంది మేఘన. ఇప్పుడు తల కొట్టుకోవటం అక్కడ ఉన్న అందరి పరిస్థితి అవుతుంది మేఘన రియాక్షన్కి. అసలు ఏంటి మేఘన ఇది, మొన్నటి వరకేమో వాళ్ళకు పెళ్ళి పెళ్ళి అంటూ పెళ్లి చేద్దామని గోల చేశావు, ఇప్పుడేమో వాళ్ళు సరే నీ మాట విని పెళ్లి చేసుకుంటాను అని అంటుంటేనేమో ఇప్పుడు ఇంత తొందరగానా అని అంటున్నావు, ఇలా అయితే ఎలా అని గౌతమ్ అడుగుతాడు. అక్క మనసు నీకు అర్థం కావటం లేదులే, పెళ్లి చేయాలి అని తొందరపడింది కానీ వాళ్ళు వెళ్ళిపోతుంటే తట్టుకోలేకపోతుంది కదా అక్క అంటూ వర్ష కూడా మేఘన పక్కకు వచ్చి నిలబడి అంటోయింది. సరిపోయింది ఇక, ఇలా అయితే వాళ్లకు పెళ్లి చేసినట్లే, వాళ్ళు పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళినట్లే అని నీరసంగా అంటాడు ఆకాష్. పంతులు గారు వాళ్ళందరి మాటలు వింటూ, అయ్యా ఇంతకీ ఆ ముహూర్తం ఖాయం చెయ్యమంటారా లేదంటే వేరే ఏదైనా ముహూర్తం పెట్టమంటారా అని అడుగుతాడు.
నరేష్ అందరి వైపు ఒకసారి చూసి, పంతులు గారు మీరు అదే ముహూర్తం ఖాయం చేయండి, మంచిది అంటున్నారు కదా, ఇక ముందుకి వెనక్కి ఏమీ జరపవద్దు, ఆ ముహూర్తమే ఫిక్స్ చేసేయండి. ఈ మాటలు ఎప్పుడు అందరి ఇళ్లల్లో పెళ్లి జరిగే టైంలో ఉండేవేలే, మీరు అదే ఖాయం చేసి లగ్న పత్రిక రాయండి అని ముందడుగు వేసి చెప్తాడు. ఇక నరేష్ చెప్పిన మాటకి అందరూ కూడా ఓకే అంటారు. పంతులు గారు ఓవైపు లగ్నపత్రిక రాస్తూ ఉంటారు. నా కళ్ళ ముందే పెరిగిన నా చిట్టి చెల్లెలు అప్పుడే పెళ్లి కూతురు అయిపోతుందే అని భాషిత పక్కకు వచ్చి నిలబడి ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు భార్గవ్. ఆ సిచ్యువేషన్లో భాషితలో ఆనందం బాధ కలగలిసి ఉంటాయి. ఒకవైపు తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నాను అని ఆనందం, మరోవైపు తన ఫ్యామిలీని విడిచి వెళ్ళిపోతాను, అది కూడా చాలా త్వరలో అనే బాధతో తన అన్నయ్యను గట్టిగా హత్తుకుంటుంది. ఆ ఇద్దరి అన్నా చెల్లెళ్ళ అనుబంధం చూస్తూ ఉంటే సాత్విక్కి కూడా భార్గవి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతే అప్పుడు నా పరిస్థితి కూడా ఇదేనా అని ఒక చిన్న భావన తన మనసులో మెదులుతుంది. ఆ వెంటనే తన చూపు భాషిత మీద నుంచి భార్గవి మీదకు మరలుతుంది. భార్గవి సాత్విక్ చూపుని అర్థం చేసుకుని అతని దగ్గరకు వచ్చి, ఒరేయ్ నువ్వేమీ కంగారు పడద్దురా, నేనేమీ నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, ఒకవేళ కావాలి అనుకుంటే నిన్నే మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను ఇల్లరికంగా అని నవ్వుతూ అంటుంది. ఆ మాటతో అక్కడ ఉన్న అందరూ కూడా గట్టిగా నవ్వుతారు. వాళ్ళందరి ప్రేమలను చూస్తూ ఉంటే శ్రీధర్కి మనసులో ఒక చిన్న బాధ. తనకు పుట్టిన పిల్లలు తన దగ్గర ఉంటే వాళ్ళకి కూడా ఇలానే పెళ్లి సమయంలో నాకు అనిపిస్తూ ఉండేదేమో, దుర్గా అయితే ఇంకా ఎంత హడావుడి చేసేదో అని మనసులోనే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ బాధని అర్థం చేసుకున్న స్వరాజ్ శ్రీధర్ భుజం మీద చేతులు వేసి, నువ్వేమీ బాధపడొద్దు బావా, నా పిల్లల్ని నీ పిల్లలు కాదా? ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళు నీ దగ్గరకు వస్తారు, నువ్వు కాస్త ధైర్యంగా ఉండు అని అంటాడు. శ్రీధర్ కూడా జీవం లేని నవ్వు ఒకటి నవ్వుతాడు, ఆ హ్యాపీ మూమెంట్ని స్పాయిల్ చేయటం ఇష్టం లేక. అందరూ కూడా సరదా మాటలతో ఆటలతో అక్కడ లగ్నపత్రిక రాయించుకుని భగవంతుని దర్శనం మరొకసారి చేసుకుని ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. జైల్లో ఉన్న రాబర్ట్ ప్రతి క్షణం కూడా భార్గవ్ అంతం చూడాలి అని అతని కదలికలను నిమిషం నిమిషం అప్డేట్స్గా తెలుసుకుంటూనే ఉంటాడు. ఇప్పటికే అతన్ని ఫాలో అవ్వమని ఇద్దరు ముగ్గురిని పెట్టాడు. వాళ్ళు అతని ప్రతి మూమెంట్ని కూడా గమనిస్తూ ప్రతి క్షణం రాబర్ట్కి తెలియజేస్తూనే ఉన్నారు. అలా భార్గవ్ చెల్లెలకు పెళ్లి కుదిరింది అని తెలిసి, చేసుకో చేసుకో, ఈ సంబరాలు అన్నీ కూడా ఇంకా ఎన్ని రోజులు చేసుకుంటావో చేసుకో, త్వరలోనే ఆ సంబరాలు అన్నింటికీ కూడా నేను ముగింపు పలుకుతాను అని గట్టి గట్టిగా నవ్వుకుంటూ ఉంటాడు ఆ జైల్లోనే. ఆ జైలు గోడలు రీసౌండ్ వచ్చే విధంగా.
చరణ్ భార్గవి క్యాబిన్ లోపలికి వచ్చి ఫైల్ ఆమె ముందు పెట్టి నీ సైన్ కావాలి భార్గవి అని అడుగుతాడు. భార్గవి కూడా ఓకే అంటూ ఆ ఫైల్ ఐదు నిమిషాల్లో స్టడీ చేసి ఓకే పర్ఫెక్ట్ అంటూ సైన్ చేసి పక్కన పెట్టేస్తుంది. భార్గవి అంటూ చరణ్ చాలా చిన్నగా ఆమెను పిలుస్తాడు. ఏంటి చరణ్, నాతో ఏమైనా మాట్లాడాలా అని అప్పటి వరకు కూడా సిస్టంలో తలదూర్చి ఉన్నది కాస్త తల పైకెత్తి అతడి వైపు చూస్తూ అడుగుతుంది. అవును, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నారా అని అడుగుతాడు చరణ్. భార్గవి స్ట్రేంజ్గా చరణ్ వైపు ఒక లుక్ ఇస్తూ, అదేంటి నన్ను అలా అడుగుతున్నా, అయినా నన్ను ఎవరు ఇబ్బంది పెడతారు, అలా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని నేనేమీ నీతో చెప్పలేదు కదా అని అంటుంది. ఆహా, అలా అని కాదు, నార్మల్గా అడుగుతున్నాను. మొన్న వచ్చిన పోలీస్ ఆఫీసర్ కూడా నిన్ను చాలా ఇబ్బంది పెట్టాడు కదా, అలానే ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నారా అని అడుగుతున్నాను అంతే అని సింపుల్గా అంటాడు చరణ్. అటువంటిది ఏమీ లేదు, ఇక మీ వర్క్ మీరు చూసుకోవచ్చు అని చాలా సీరియస్ టోన్తో చెప్తూ వర్క్ చేసుకోవటంలో లీనమైపోతుంది. తన ఎదురుగా చరణ్ ఉన్నాడు అన్నది కూడా పట్టించుకోకుండా. ఓకే ఓకే, అవును మీ అన్నయ్యకి పెళ్లి కుదిరింది అన్నావు కదా, ఇంతకీ ముహూర్తాలు ఎప్పుడు పెట్టించారు, పెళ్ళి ఎప్పుడు అనుకున్నారు అని అడుగుతాడు. చాలా చిరాగ్గా అనిపిస్తున్న భార్గవి ఇప్పుడు అవన్నీ నీకెందుకు అని అడుగుతుంది. ఏం లేదు, నార్మల్గా అడుగుతున్నాను అంతే. చెప్పే వరకు వదిలిపెట్టడు అని పది రోజుల్లో ఎంగేజ్మెంట్, ఆ తర్వాత వన్ మంత్లో మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. చాలా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా అని చైర్లో వెనక్కి వాలి చేతులు కట్టుకుని సీరియస్గా అతని వైపు చూస్తూ అడిగింది. ఆహా, ఏం లేదు, నేను నార్మల్గా అడుగుతున్నాను అంటూ ఇక తను అంత సీరియస్గా ఉండటంతో కదిలించలేక బయటకు వచ్చేస్తాడు చరణ్. అతడు బయటకు వెళ్ళిపోయిన తర్వాత అబ్బా ఏంటి ఈ చరణ్ ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఇతని ప్రవర్తన ఏంటి తేడాగా ఉంది అని అనుకుంటూ, సర్లే ఇప్పుడు ఇతని గురించి ఆలోచించి తలనొప్పులు తెచ్చుకోవటం నాకెందుకు, అతను ఎలా ఉంటే నాకేంటి అని అనుకుంటూ వర్క్లో బిజీ అయిపోయింది. ఇక్కడ సాత్విక్ భాషిత ఇద్దరూ కూడా మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది అని హాస్పిటల్లో ఉన్న అందరికీ కూడా స్వీట్స్ పంచుతూ ఆ శుభవార్తను అందరితో పంచుకుంటూ ఉంటారు. అందరూ కూడా స్వీట్స్ తీసుకుంటూ కంగ్రాచులేషన్స్ అని ఆనందంగా చెప్తారు. అలా ఇద్దరూ కూడా భాషిత క్యాబిన్లోనికే వస్తారు. సాత్విక్ కూడా భాషిత వెనకే రావటం గమనించిన భాషిత, ఏంటి నా క్యాబిన్లోనికి వస్తున్నావు, నువ్వు వెళ్ళరా వెళ్ళవలసింది ఇటు కాదు, దారి మర్చిపోయావేమో, నాకు పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని నేను చెక్ చేయాలి. నువ్వు బయటకు వెళ్తే నేను నా పని చేసుకుంటాను, త్వరగా వెళ్ళు బాబు అని చేతులు కట్టుకొని చిరుకోపంగా అంటుంది. అబ్బా ఏంటో ఈ డాక్టర్ కాకుండా ఏ సాఫ్ట్వేర్ అయినా బాగుండేదేమో, కనీసం వారంలో ఒక రెండు రోజులు సెలవులన్నా వచ్చేవి, హ్యాపీగా పెళ్ళాంతో ముద్దు ముచ్చట్లు ఆడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు డాక్టర్లు అయ్యి పేషెంట్లతోనే కాపురం చేయవలసిన పరిస్థితి వచ్చే విధంగా ఉంది అని ఏడుపు మొహంతో అంటాడు. అతను చెప్పిన విధానానికి చిన్నగా నవ్వుకుంటూ అతని పెదవుల మీద అంటి అంటనట్లుగా ముద్దు పెట్టి, ఇక వెళ్ళు, ఇప్పటికే చాలా ఓవర్ చేశావు అని అంటుంది. నేనా ఓవర్ చేశానా? కానీ నువ్వు మాత్రం నాకు కావాల్సింది ఏదో అంది అందని ద్రాక్ష పండులా అందించి అందించక ఊరించి ఊరిస్తూ వెళ్ళిపోతున్నావు, కానీ నాకు మనస్ఫూర్తిగా ఇవ్వటం లేదు అంటూ ఆడపిల్లలా బుంగమూతి పెట్టుకుంటాడు. నిజానికి అమ్మాయిలు బుంగమూతి పెట్టుకుంటే బాగుంటారు, కానీ నువ్వు మాత్రం ఇంకా చాలా బాగున్నావు సాత్విక్ అంటూ అతని బుగ్గలు రెండు పట్టుకుని లాగి అతని క్యాబిన్లో నుంచి బయటకు నెట్టేస్తుంది. రాక్షసి అని ఒక కాలితో నేలని కొట్టుకుంటూ నవ్వుకుంటూ తన క్యాబిన్లోనికి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరూ కూడా వాళ్ళకు పేషెంట్స్ రావటంతో సిన్సియర్గా సీరియస్గా వాళ్ళ పేషెంట్స్ని చూడటంలో బిజీ బిజీగా గడిపేస్తారు. టైం ఎలా గడిచిపోతుందో కూడా వాళ్ళకే తెలియనంతగా. మేఘన వర్ష ఇద్దరూ అయితే ఇక ఎంగేజ్మెంట్ ఎలా చేయాలి, ఎలా డెకరేషన్ చేస్తే బాగుంటుంది, చీరలు ఎక్కడ కొనాలి, నగలు ఎక్కడ కొనాలి, ఎన్ని కొనాలి, ఎవరెవరికి కొనాలి, ఎవరెవరికి ఏమేం పెట్టాలి, పెళ్ళికి ఎంతమంది వస్తారు, వాళ్ళందరికీ ఏం గిఫ్ట్స్ ఇవ్వాలి అని రకరకాలుగా డిస్కషన్స్ చేసుకుంటూనే ఉన్నారు. ఆ మాటలు అన్నీ వింటూ ఉన్న ఆకాష్ గౌతమ్ ఇద్దరు, ఇప్పుడు మనం ఇక్కడ ఉండటం అవసరమా, పద వెళ్ళిపోదాం అని ఇద్దరు కూడా అక్కడ నుంచి కదులుతూ ఉంటారు. వాళ్ళిద్దరు వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోవటం గమనించిన అక్కా చెల్లెళ్ళిద్దరూ, ఎక్కడికి ఇద్దరు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ మేం ఏం మాట్లాడుకుంటున్నాం, మీరు అలా మా దగ్గర నుంచి తప్పించుకోవాలి అని చూస్తున్నారా అని సీరియస్గా అడుగుతుంది వర్ష. అంటే వర్ష, ఇప్పుడు మేము ఇక్కడ ఉండి చేసేదేం లేదు కదా, మీరే ఏదో మాట్లాడుకుని డిసైడ్ చేసుకుంటున్నారు కదా, ఒకవేళ మేము అది కాదు ఇది అని చెప్తే మీరు వింటారా ఏంటి, లేదు కదా, ఇది చేయాల్సిందే అని పట్టుబడతారు కదా, ఇక మేము ఇక్కడ ఉండి ఎందుకు అని ఆమె కోపానికి దడిచి భయంగానే చెప్తాడు గౌతమ్. ఏంటి వేషాలు వేస్తున్నారా ఇద్దరు, మర్యాదగా ఇక్కడే ఉండి అన్నీ సెలెక్ట్ చేయండి, ఇంతకీ ఎంగేజ్మెంట్కి ఎవరెవరిని పిలవాలి అవన్నీ నిర్ణయించారా లేదా అని ఈసారి మేఘన తగులుకుంటుంది.
అరే మనం ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటాంరా, అందుకే ఈ అక్క చెల్లెలు ఇద్దరు మనకి తగులుకున్నారు అని ఏడుపు మొహంతో అంటాడు ఆకాష్. ఏంటి అని ఆకాష్ మాటలను వినపడి సీరియస్ అయిపోతారు అక్కా చెల్లెళ్ళిద్దరు. ఆహా ఆహా ఏమీ లేదు, ఏదో పుణ్యం చేసి ఉంటాం, అందుకే మీ అక్క చెల్లెళ్ళిద్దరూ మాకు భార్యలుగా వచ్చారు అని ఇద్దరు ఎవరి భార్యను వాళ్ళ దగ్గరకు తీసుకొని ప్రేమగా పొగుడుతూ ఉంటారు. అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఎవరి భర్తని వాళ్ళ మోచేతులతో పొట్టల్లో గుద్ది, చాలు చాలు మీ వేషాలు మాకు తెలియదు అనుకుంటున్నారా, ముందు ఎవరిని పిలవాలి ఏంటి అవన్నీ లిస్ట్ ప్రిపేర్ చేసుకుందాం, ఇంకా అబ్బాయి వాళ్ళ తరపున ఎవరైనా ఉన్నారేమో అని శ్రీధర్ వాళ్ళు కూడా ఫోన్ చేసి అవన్నీ కనుక్కొని క్లియర్ చేసుకుందాం, మీ సరదాలు వేషాలు అవన్నీ తర్వాత అని అంటుంది. ఇక నలుగురు కూడా ఆ మాటల్లో పడిపోతారు. వాళ్ళతో జగతి, జగదీష్, అఖిల, యోగి, అన్నపూర్ణ, నరేష్ ఆరుగురు కూడా రావటంతో ఇక వాళ్ళ మాటలకి అంతమే ఉండదు. పెళ్లి గురించి మాటలు సాగుతూనే ఉన్నాయి.